ఈరోజు మా ఇంట్లో అయితే చికెను గోంగూర ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని గోంగూరని బాగా మెత్తగా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు కడుక్కున్నాం కదా, కడుక్కున్నాక ఏంటంటే మొత్తం మెత్తగా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, వాటర్ మొత్తం పైకి తేలుతుంది. ఇలా మెత్తగా కుక్ అయిపోవాలి. ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా మెత్తగా చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ మళ్ళీ వేసుకుంటాం కదా. కొంచెం వేసుకొని ఒకసారి బాగా కుక్ చేసుకుందాం. మిక్సీ ఆడించుకోవాలంటే మిక్సీ ఆడించుకోవచ్చు, ఇలాగ మెత్తగా చేసుకుని కూడా చికెన్ కర్రీకి వండుకోవచ్చు. నేనైతే ఇలా చేసే వండుతాను. ఆల్మోస్ట్ బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకుందాం. గోంగూర ఆల్రెడీ తీసుకున్నాం కదా, ఇప్పుడు చిరి చికెన్ కర్రీని అయితే వండుకుందాం. చికెన్ ఇప్పుడైతే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకుందాం. పచ్చిమిర్చిని వేసుకుని ఒకసారి కలుపుకుందాం. కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే టమాటీ పీసెస్ని వేసుకుందాం. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటీని కలుపుకుందాం. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో సాల్ట్ వేసాను. ఇప్పుడైతే ఈ చికెన్ని వేసి ఒకసారి కలుపుకుందాం. సరే, ఆయిల్ అంతా తేలి చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాక కారం పసుపు అన్నీ వేసుకుందాం. ఒకసారి కుక్ చేసుకుందాం, కలుపుకుందాం బాగా. కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కొంచెం జీరా పౌడరు, కొంచెం చికెన్ మసాలా పౌడరు, కొంచెం ధనియా పౌడర్ వేసి ఒకసారి కలుపుకుందాం. చూసారా చికెను ఎంత కలర్ఫుల్గా టేస్ట్గా ఉందో. ఇప్పుడు ఇందులో గోంగూర కలుపుకుందాం. ఇప్పుడు ఈ గోంగూర ముద్దని వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ గోంగూరని ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూసారా గోంగూర చికెన్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకుందాం. చూసారా గోంగూర చికెన్ ఎంత బాగా టేస్ట్ ఉందో. వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. గోంగూర చికెన్ చాలా బాగా వచ్చింది.